ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ పదిహేడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహెజ్కేలు గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనం. మీరు మీ చుట్టూనున్న దేశస్థుల కంటే మరి అధికముగా కఠిన హృదయులైతిరి. వ్యాఖ్యానాంశం: సాక్షులుగా ఉండుటకు పిలువబడితిరి. వ్యాఖ్యానాంశం: సాక్షులుగా ఉండుటకు పిలువబడితిరి. వ్యాఖ్యానం: యెహోవా ఇశ్రాయేలీలను ప్రత్యేకమైన తన ప్రజలుగా ఏర్పరచుకొని తనను తాను వారికి బయలుపరుచుకున్నాడు. ఆయన ఇశ్రాయేలీలతో కలిగి ఉన్న సంబంధం ద్వారా వారి చుట్టూ ఉన్న జనాంగములకు వారు సాక్షులుగా ఉండాలని కోరుకున్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం ఈ సందర్భంలో చదవండి. వారికి దేవోక్తులు అప్పగించాడు అని రోమాపత్రిక మూడో అధ్యాయము రెండో వచనంలో చదువుతాం. అవి కేవలం వారి ప్రయోజనం కోసం మాత్రమే కాదుగాని వారు తమ దేవుడైన యెహోవా గొప్పతనాన్ని తమ చుట్టూ ఉన్నవారికి ప్రకటించునట్లు వారికి అవి అనుగ్రహించబడినవి. వ్యక్తులుగా ఇశ్రాయేలు ప్రజలు మనకంటే భిన్నమైన వారేమీ కాదు. సార్వభౌమాధికారముతో కూడిన దేవుని కృప వారిని ఏర్పరచుకొని ప్రత్యేకించింది అని ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో చదువుతాం. దేవుడు వారితో ప్రత్యేకమైన సంబంధం కలిగి ఉన్నాడు. దానితో పాటుగా దేవుని ప్రమాణాలకు అనుగుణంగా జీవించాల్సిన ప్రత్యేకమైన బాధ్యత కూడా వారికి ఇవ్వబడింది. ఇశ్రాయేలీల చుట్టూ ఉన్నవారికి వారి సాక్ష్యములో కొన్ని ముఖ్యాంశాలున్నాయి. కానీ సొలొమోను పాలన తర్వాత రాజ్యం చీలిపోవటంతో ఉత్తర గోత్రముల వారు దుర్మార్గమైన విగ్రహారాధనలో పడిపోయారు. ఇస్రాయేలీలు తమ చుట్టూ ఉన్న అన్యజనాంగముల విధానాలను అనుసరించువారుగా మారడమే కాకుండా అనతి కాలములోనే ఇతరుల దుష్టత్వమును వారు మించిపోయారు అని యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం నలభై ఏడో వచనంలో చదువుతాం. ఇశ్రాయేలీల అవిధేయత ఎంత తీవ్రమైనదంటే వారు విగ్రహాలను సేవించారు. ఇతర జనాంగములు కూడా ఇలా చేశారు. దేవుడు ఇశ్రాయేలీలకు తనను తాను బయలుపరుచుకున్నాడు. లెక్కలేనని సందర్భాలలో వారిని విడిపించాడు. ఇవన్నీ చూచి కూడా వాటిని చేసిన నిజమైన దేవుని వారు తిరస్కరించారు. యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం పదకొండో వచనంలో రాయబడినట్లు, దైవత్వము లేని తమ దేవతలను ఏ జనమైనను ఎప్పుడైనను మార్చుకొనెనా? అయినను నా ప్రజలు ప్రయోజనము లేని దానికై తమ మహిమను మార్చుకొనిరి అని దేవుడు పలికాడు. మనం కూడా దేవునికి సాక్షులుగా ఉండటానికి పిలువబడి ఉన్నాము.
మనకు ఇష్టమున్నా లేకపోయినా మన చుట్టూ ఉన్నవారు మన సాక్ష్యాన్ని పరిశీలిస్తున్నారు. ఇశ్రాయేలీల వైఫల్యాల నుండి మనం పాఠం నేర్చుకుందాం. దేవుని కృప మీద ఆధారపడి నిరపరాధులను, నిష్కళంకులను, అనింద్యులునునైనా దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో చదువుతాం. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.